అందరికీ నమస్కారం. నేను మీ లంకా కిరణ్ కుమార్ శాస్త్రి. మీకు తెలుసు, చాలా కాలంగా ఆస్ట్రో కేకే అనే ఛానల్తో మీ ముందుకు వచ్చాను. కానీ ఆ ఛానల్ని యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం కొన్ని ఇబ్బందులు రావడం చేత ఆ ఛానల్ని పక్కకు పెట్టి కొత్త ఛానల్ ప్రారంభం చేశాను, జ్యోతిష దర్శిని. ఈ కొత్త యూట్యూబ్ ఛానల్ని మన ప్రేక్షకులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఈ జ్యోతిషదర్శిని అనేటువంటి ఈ ఛానల్లో జ్యోతిషానికి, పంచాంగ భాగానికి, ముహూర్త భాగాలకి, జాతక భాగాలకి పరిహారాల గురించి కొత్తగా పెట్టినటువంటి ఈ ఛానల్ని మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా కాలంగా నా ఛానల్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా నన్ను చాలా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు. అయితే ఇప్పుడు మీకు నిజ జీవితంలో అవసరమయ్యేటువంటి అంశాలతో పాటు మీ యొక్క జాతక స్థితులు చూసుకునే విధంగా లేదా పంచాంగ భాగం నేర్చుకునేవాలి అని అనుకుంటున్నటువంటి వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది. జాతక భాగం నేర్చుకుందాము అనుకునేటువంటి వారు కూడా ఉపయోగపడుతుంది. అవి ప్లేలిస్ట్లో అవి పెడతాను. కాబట్టి మిత్రులారా, జ్యోతిషదర్శిని అనేటువంటి ఈ ఛానల్ మీరందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అందరికీ కూడా ప్రయోజనకరంగా ఉంటుందని నేను చెబుతూ మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఈ జ్యోతిషదర్శిని అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.